Welcome to Telangana Velugu. నేను మీ రాజు. రీసెంట్ గా వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి ఉత్సవాలు చేశారు. సో అలాగే రోశయ్య గారి జయంతి ఉత్సవాలు కూడా చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ ఏంటంటే వైఎస్ఆర్ రాజశేఖర్ అంటే వైఎస్ఆర్ కి కాంగ్రెస్ పార్టీ ఇంత పెద్ద పీట వేస్తుంది కదా, మరి రోశయ్యకి విగ్రహాలు శంకుస్థాపన చేశారు. అలాగే ప్రతి కలెక్టరేట్ ఆఫీస్ లో కావచ్చు దాన్ని అంటే రాష్ట్ర ఉత్సవంగా చేయాలి అని చెప్పేసి సర్క్యులేట్ చేశారు. మరి వైఎస్ రాజశేఖర రెడ్డికి ఎందుకు ఆ విధంగా సర్క్యులేట్ చేయలేరు? అలాగే రీసెంట్ గా షర్మిల గారు కూడా రేవంత్ రెడ్డి గారికి ఒక లేఖ రాశారు. ఇక్కడ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ఘాట్ ఉండాలి అని చెప్పేసి ఆ లేఖలో పేర్కొన్నటువంటి మాట. ఈ రోజు కాంగ్రెస్ ఉందంటే దానికి కారణం వైఎస్ఆర్. వైఎస్ఆర్ ని ఇంకొక 50 సంవత్సరాల్లో కూడా గుర్తుపెట్టుకుంటది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. మరి వైఎస్ఆర్ రీసెంట్ గా వైఎస్ఆర్ తెలంగాణ సేన అని చెప్పేసి నీలం రమేష్ గారు, ఇంతకుముందు వైఎస్ఆర్ టీపీలో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి నీలం రమేష్. సో వారు వైఎస్ఆర్ మీద అభిమానంతో కూడా షర్మిల గారికి అండగా తోడుగా ఉన్నారు ఆ సమయంలో. ఇప్పుడు వైఎస్ఆర్ తెలంగాణ సేన అని స్థాపించడం అనేది జరిగింది. అసలు ఈ వైఎస్ఆర్ సేన తెలంగాణ అని ఎందుకు స్థాపించినట్టు? గతంలో కూడా వైఎస్ఆర్ టీపీ తోటి వచ్చినటువంటి షర్మిల గారు మరి ఫెయిల్యూర్ అవ్వడం అనేది జరిగింది. వైఎస్ఆర్ సేన తెలంగాణ ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది ప్రస్తుతం మనం నీలం రమేష్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నీలం రమేష్ గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే రాజు గారు, బాగున్నారా?
బాగున్నామండి, బాగున్నారా?
బాగున్నా బాగున్నా.
సార్? ఈ 2 రోజుల నుంచి అంటే మొన్న చిన్నపిల్లలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో పట్టుకొని జన్మదిన శుభాకాంక్షలు తెలపడం కావచ్చు, షర్మిల గారు ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి ఒక లేఖ రాయడం కావచ్చు, అందులో మీరు గతం నుంచి ఇటు వైఎస్ఆర్ అభిమానిగా, అలాగే షర్మిల గారు వైఎస్ఆర్ టీపీ పెట్టినా కూడా అందులో కీలక నేతగా ఉన్నారు. మరేం సార్, ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు, కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా చూసుకుంటుంది అని చెప్పారు. మరి ఇప్పుడు అంటే ఈ వైఎస్ఆర్ తెలంగాణ సేన ఎందుకు పెట్టినట్టు సార్?
అదే వైఎస్ఆర్ తెలంగాణ సేన అనేది ప్యూర్లీ వైఎస్ఆర్ అభిమానుల కోసము, వైఎస్ఆర్ ను ప్రేమించే వారి కోసము, వైఎస్ఆర్ ను ప్రేమించే వారి కోసం ఏంటంటే అది ఒక సర్వీస్ ఓరియంటెడ్ అండి. అంటే మనం సేవ కార్యక్రమాలు చేయడానికి వైఎస్ఆర్ తెలంగాణ సేన అనేది.
ఓకే, కేవలం అంటే సేవా కార్యక్రమాలకైనా ఇంకేదైనా రాజకీయ కోణం ఆలోచించవచ్చా దీంట్లో?
లేదు లేదు, ఇప్పుడైతే యాజ్ ఆఫ్ now అయితే సేవా కార్యక్రమాల కోసమే. ఎందుకంటే మీరు గమనించినట్టయితే వైఎస్ఆర్ గారు చనిపోయినప్పుడు ఆంధ్ర తెలంగాణ అనే భేదభావం లేకుండా ఎంతో మంది ప్రాణాలు ఇచ్చారు.
సార్
అదే రకంగా వైఎస్ఆర్ గారు ఆ రోజు మీరు చూసినట్టయితే పెట్టిన స్కీమ్స్ ఇప్పటికి కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా కొంచెం మనం చూడాలి, ఏదైనా ఒక స్కీమ్ పేరు కంటిన్యూ చేస్తారా వైఎస్ఆర్ది లేదా అనేది, అలాంటి బేస్ చేసుకుని ఆ కార్యక్రమాల మీద డిపెండ్ అయ్యి మనం ముందుకెళ్ళాలి.
ఓకే, ఇది కేవలం సేవ అంటే సేవా మార్గంలోనే వెళ్ళాలి అని చెప్పేసి కేవలం జయంతి వర్ధంతి ఉత్సవాల్లో మాత్రమే కనిపిస్తుందా, లేకపోతే ఇతర?
లేదు లేదు, జయంతి వర్ధంతి కాదు. వైఎస్ఆర్ అభిమానులకు ఏ అన్యాయం జరిగినా వైఎస్ఆర్ తెలంగాణ సేన ఉంటది. వైఎస్ఆర్ అభిమానించే వాళ్ళ ప్రతి ఒక్కరి కోసం వైఎస్ఆర్ తెలంగాణ సేన పనిచేస్తుంది.
సో ఇంకా అంటే ఇప్పుడు మనకు తెలంగాణ తెచ్చుకొని మనం 11 సంవత్సరాలు అవుతుందండి. సో ఇప్పటికే వైఎస్ రాజశేఖర్ రెడ్డిని తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు అనుకోవచ్చా?
తెలుగు రాష్ట్రాలలో ప్రజలు, తెలుగు ప్రజలు ఉన్నంత కాలం వైఎస్ఆర్ గారు చిరస్థాయిగా గుర్తుంటారు. ఎందుకంటే వైఎస్ఆర్ గారు పాలించిన ఆ సమయంలో తెలంగాణ అని, ఆంధ్ర అని రాష్ట్ర విభేదాలతో కానీ లేకపోతే ప్రాంతాలకు అతీతంగా ఆయన సేవ చేసిండ్రు. ఈ రోజు మీరు చూసినట్టయితే ఈ రోజు ఇప్పటికి కూడా ఉన్న స్కీములు కానివ్వండి, వైఎస్ఆర్ గుర్తు చేసుకుంటారు తప్ప వైఎస్ఆర్ మర్చిపోయే ప్రసక్తే లేదు.
ఓకే
మీరు నిన్న చూసినట్టయితే, మీరు అన్నట్టు ఆంధ్ర తెలంగాణ అనుకుంటే, మీరు నిన్న చూసినట్టయితే మేము సొంతంగా పెట్టించిన ఒక 40 విగ్రహాలు, పాదయాత్ర చేసిన పెట్టిన విగ్రహాలకి నిన్న అందరు ఎంతో మంది పూలదండ వేసిండ్రు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ అభిమానులు సేవా కార్యక్రమాలు చేసుకున్నారు.
ఓకే అండి. ఇంకోటి ఇక్కడ చూసుకున్నట్టయితే మరి కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ ని గుర్తిస్తుందని చెప్పేసి అనుకోవచ్చు.
అది వేచి చూడాలండి. ఎందుకంటే మేము ఏం ఎక్స్పెక్ట్ చేసినామంటే వైఎస్ఆర్ గారి జన్మదినాన్ని అధికారికంగా ప్రకటిస్తామేమో అనుకున్నాము, కానీ అధికారికంగా చేయలేరు. అంటే ఇక్కడ ఆల్రెడీ పంజాగుట్టలో మినిస్టర్స్ కానీ మంత్రులు కానీ వేశారు, కానీ ఒక విగ్రహం కొత్తగా ఆవిష్కరించి పెడతారు అనుకున్నాము, అది ఒక ఎక్స్పెక్టేషన్ ఉండే. అదే రకంగా అధికారికంగా దీన్ని బర్త్డే సెలబ్రేట్ చేస్తారు అనుకున్నాము, అదొక ఎక్స్పెక్టేషన్ ఉండే.
ఓకే,
నెక్స్ట్ ఏంటంటే వైఎస్ఆర్ ఘాట్ కావాలని మా డిమాండ్ అండి. హైదరాబాద్ నగరంలో కూడా వైఎస్ఆర్ ని గుర్తుంచుకునే విధంగా వైఎస్ఆర్ ఘాట్ కూడా ఉండాలనేది మా కోరిక, అదే రకంగా వైఎస్ఆర్ అభిమానుల కోరిక.
ఇది నీలం రమేష్ గారి వ్యక్తిగత ఆలోచననా లేకపోతే నీలం రమేష్ గారి వెనక ఇంకెవరైనా ఉన్నారు అనుకోవచ్చు?
లేదండి, వైఎస్ఆర్ అభిమానించే ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంకా నేనున్నా, వైఎస్ఆర్ అభిమానించే ప్రతి నాయకుని వెనుక నేనున్నా, వైఎస్ఆర్ ని ప్రేమించే ప్రతి కార్యకర్త వెనుక నేనున్నా, వైఎస్ఆర్ ని ప్రేమించే మనుషులతో పాటు నేను ఒకడిని.
ఓకే, అంతే.
అంతే అంతే
ఓకే అండి. సో దీంట్లో ఎటువంటి రాజకీయాలు ప్రస్తుతం అయితే లేవు అనుకోవచ్చు.
సార్. వైఎస్ఆర్ అంటేనే రాజకీయం అండి, రాజకీయం లేదు
ఎందుకంటే వైఎస్ఆర్ టీపీ అని అప్పుడు పొలిటికల్ పార్టీ వచ్చింది, మళ్ళీ వైఎస్ఆర్ తెలంగాణ సేన అని పొలిటికల్ పార్టీ ఏమన్నా రాబోతుందా వైఎస్ఆర్ అభిమానుల కోసం అని చిన్న డౌట్.
సార్. వైఎస్ఆర్ ని ప్రేమించినంత కాలం ఏ కొట్లాటలు ఏ గొడవలు ఉండేయండి. వైఎస్ఆర్ ని గుర్తించాలన్నది మా కోరిక, వైఎస్ఆర్ ని అభిమానించే వాళ్ళ కోసమే పనిచేయాలన్నది మా కోరిక.
ఓకే, సో వైఎస్ఆర్ అభిమానులు మీ దగ్గరకు వచ్చి సమస్యలు చెప్పుకుంటే పరిష్కరించే మార్గం చూపిస్తారు.
100%, 100%, దాంట్లో 1% కూడా తేడా లేదు.
ఓకే అండి.
అదే రకంగా ఇంకొక మా డిమాండ్ ఏంటంటే వైఎస్ఆర్ విగ్రహాలు ఎన్నో ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో, అవన్నింటినీ పునరుద్ధరించుకోవాలి, అవన్నీ విగ్రహాలను కాపాడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం లేనప్పుడు వేరు, ప్రభుత్వం ఉన్నాక కూడా వాటి పట్టించుకోకపోతే బాగుండదు. అవన్నీ సెట్ చేసుకోవాలండి. ఇంకా చాలా ఉంది కార్యక్రమాలు.
ఓకే అండి. ఇంకో చిన్న సందేహం ఏంటంటే ఇప్పుడు వైఎస్ఆర్ ఉన్నందుకే ఈరోజు తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా అధికారంలోకి వచ్చింది, వైఎస్ఆర్ లెక్కన మేము కూడా పనిచేయాలనుకుంటున్నామని చాలా మంది మంత్రులు, ముఖ్యమంత్రి గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. సో మీ వైఎస్ఆర్ తెలంగాణ సేనకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది అనుకోవచ్చు?
సరే, ఇప్పుడు ఏంటంటే వైఎస్ఆర్ అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే వైఎస్ఆర్, అంటే మన రాష్ట్రానికి సంబంధించిన వరకు, ఓకేనా?
ఓకే
సో ఈ రెండు రాష్ట్రాలు కూడా వైఎస్ఆర్ ను మర్చిపోయే వాళ్ళు లేరు. అదే రకంగా మీరు అన్నట్టు మినిస్టర్స్ కానీ అందరు కానీ వైఎస్ఆర్ లాగా ఉండడం అని కాదు, వైఎస్ఆర్ లాగా చేయాలి అనేది మా డిమాండ్.
ఓకే
మాటలు వేరు, చేతులు వేరండి. వైఎస్ఆర్ అంటే మడమ తిప్పని నాయకుడు. ఇప్పుడు ఉన్న నాయకులు కూడా నిజంగా ప్రజలపైన అదే మంచి ఉద్దేశంతో, ప్రజలపైన మంచి సేవ కార్యక్రమంతో స్మైల్ తో చేయాలని మా కోరిక.
అదే మా డిమాండ్.
ఓకే అండి, thank you అండి, thank you so much. So ఈ వైఎస్ఆర్ తెలంగాణ సేన అనేది కేవలం సేవా కార్యక్రమాల కోసమే. అలాగే రేపటి నాడు తెలంగాణలో ఉన్నటువంటి వైఎస్ అభిమానులకి ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా వాళ్ళు ముందుంటున్నా అని చెప్పేసి చెప్తున్నారు. ఇది ప్రస్తుతం అయితే సేవా సంస్థానికి కూడా నీలం రమేష్ గారు ఒక క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. సో చూస్తూనే ఉండండి Telangana Velugu.